చాలా బాధ అనిపించింది.
కానీ అండి, నేను బాగున్నాను, మీరందరూ బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఈరోజు క్యాబేజీ పచ్చెనపప్పు వేసి కూర వండుతున్నా. క్యాబేజీ కట్ చేసుకుందాం. కోయటం అయిపోయిందండి. ఒకసారి ఉప్పేసి కడిగేసాను, ఈ రెండోసారి మళ్ళీ వేసుకున్నా. పచ్చెనపప్పు నానబెట్టుకున్నాను, పచ్చెనపప్పు కూడా వేసుకుందాం. మీ ఇష్టం, కొంచెం వేసుకోవచ్చు, ఎక్కువ కూడా వేసుకోవచ్చు, మీరు తినేదాన్ని బట్టి. ఉప్పు వేసుకుందాం. ఉప్పు వేసుకుందాం. కొంచెం వేసుకుందాం, ఎక్కువ వద్దు, మళ్ళీ కూర వండేటప్పుడు వేసుకుంటాం. ఇంకా పసుపు వేసాను, నీళ్ళు పోసుకుందాం. పొయ్యి మీద స్టవ్ మీద పెట్టుకుందాం. ప్లేట్ తెచ్చుకుందాం. ఐలోనే పెట్టుకోవాలి, తగ్గించుకోవద్దు. మూత పెట్టి ఉడికించుకుందాం. ఒక 5 నిమిషాలు పట్టిద్ది.
ఇంకా ఉడకాలి. మూత పెట్టుకుందాం. ఉడికిందండి, తీసుకోండి. కొంచెం నీళ్ళు ఉంటే ఉంచుకుందాం. ఆయిల్ పోసుకుందాం. ఉల్లిపాయ వేసుకుందాం. తాలింపు. కరివేపాకు. ఇది ఈరోజు ఉప్పు, కారము, పసుపు వేసి వండుతున్నానండి. మసాలా వేయట్లేదు. దీంట్లో మసాలా కూడా వేసి వండుకోవచ్చు. ఎండు కొబ్బరి వేసుకోవచ్చు, పచ్చి కొబ్బరి వేసుకోవచ్చు, అల్లం చిన్నుల్లిపాయ పేస్ట్ కూడా వేసి వండుకోవచ్చు. అవి కూడా వండుతా, అవి కూడా పెడతాను. మసాలా వేసి వండు కూర కూడా పెడతా. ఇప్పుడు ఉప్పు కారం వేసి వండుతున్నా, పసుపు వేసి.
ఇది వేసుకుందాం. ఉప్పు కారం వేసుకుందాం. ఇది పచ్చెనపప్పు లేకుండా కూడా వండుకోవచ్చు. ఇది మీకు పచ్చెనపప్పు ఇష్టం లేకపోతే. ఇంతకుముందు కొంచెం ఉప్పు వేసుకున్నాంగా, కొద్దిగా వేసుకుందాం. ఉడకబెట్టేది ఉప్పు వేసానుగా, అందుకని కొంచెం వేసుకుందాం, మళ్ళీ ఎక్కువ అయింది. కొంచెం పసుపు వేసుకుందాం. ఉడకబెట్టేటప్పుడు వేసాం కదా. ఉప్పు కారం పసుపుతోనే కూర వండుతున్నాం. మసాలా ఏం వేయలే, అల్లం పేస్ట్ కానీ ఏం వేయలేదు, కొబ్బరి కానీ. అట్ట కూడా వండుకోవచ్చు, అట్ట కూడా వండుతారు. ఎన్నో రకాలు వండుకోవచ్చు ఈ క్యాబేజీ కూరలు, ఎన్నో రకాలు. ఉప్పు కారం వేసాం కదా, కొంచెం మగ్గించుకుందాం మళ్ళీ. ఇప్పుడు హైలో పెట్టొద్దు, తగ్గించి పెట్టుకోవాలి. అండి మా పిల్లలు కానీ నేను కానీ ఈరోజు అయితే హ్యాపీగా లేము, మనసు బాగోలేదు. ఈరోజు అసలు వంట పెడదాం అనుకోలేదు, కానీ ఈ ఎలిమెంట్ చూస్తున్నారుగా, దీని గురించి కొంచెం మాట్లాడదామని పెట్టాను, లేకపోతే వీడియో పెట్టేదాన్ని కాదు. ఈరోజు మా వారు డ్యూటీకి వెళ్ళారు. డ్యూటీకి ఇంకో ఊర్లో డ్యూటీ చేస్తారులే, ఆడికి స్కూటీ మీద వెళ్తున్నారు. వెళ్తుంటే కళ్ళు తిరిగినాయి అంట. కొంచెం బీపీ షుగర్ కూడా ఉంది మా వారికి. కళ్ళు తిరిగి రోడ్డు మీద పడిపోయారంట. చాలా బాధ అనిపించింది.
కానీ ఇదిగో ఇది ఉండటం వల్ల వారికి ఏం కాల, ఇది లేకపోతే ఆ తలకు దెబ్బ తగిలేది. ఇది ఉండటం వల్ల మా వారికి తలకి ఏం దెబ్బ తగలకుండా గండం నుంచి బయటపడ్డాడు. అందువల్ల మీరు ఎవరైనా ప్రయాణాలు చేస్తున్నా కానీ మీ ఇంట్లో పిల్లలైనా పెద్దోళ్ళైనా ఇది కంపల్సరీ పెట్టుకోండి. ఈ తెలియని వాళ్ళు ఉంటారు కదా, తెలిసిన వాళ్ళు ఉంటారు. ఇది లేకుండా తెలిసి కూడా పెట్టకుండా వెళ్తారు, హెల్మెట్ పెట్టుకోకుండా వెళ్ళిపోతారు. ఈ చిన్న చిన్న గాయాలతో బయటపడ్డారు. ఇదే తలకు తగిలితే మేమేమైపోయే వాళ్ళము, ఒక కుటుంబము దిక్కులేని వాళ్ళం అయిపోయేవాళ్ళం మేము. ఇప్పుడు ఇక్కడ కూడా నొప్పి అంటున్నారు ఈయన. టెస్ట్లు అవి చేయించుకొచ్చాము, డాక్టర్ గారు రేపు టెస్ట్ చేస్తున్నారు. ఆడ ఇగో చూడండి గాయాలు, ఇగో వాసింది ఇట్లా శరీరం మీద, ఈ కాలు మీద. ఈయనకి షుగర్ ఉంది, ఇదిగో ఇది ఎక్కడ, ఇది ఎక్కడ. ఒక కుటుంబం, ఒక ఫ్యామిలీ ప్రయాణం వెళ్ళేటప్పుడు చాలా జాగ్రత్త తీసుకోండి. మీకంటే వెనకమాల కుటుంబం ఉంటుంది. పెళ్లిగాని పిల్లలు అయితే తల్లిదండ్రులు ఉంటారు, మీకోసం ఎదురు చూస్తూ ఉంటారు. ఫ్యామిలీ ఉండేవాళ్ళు, భార్య బిడ్డలు ఉండేవాళ్ళు కూడా మీకోసం కుటుంబం ఎదురు చూస్తూ ఉండిద్ది. మీరు బాగుంటేనే మీ అనుకున్న కుటుంబం పచ్చగా ఆనందంగా ఉండిద్ది. అందువల్ల ఇది పెట్టుకుని వెళ్ళండి, ఇది లేకుండా మాత్రం వెళ్ళబాకండి. ఈ రోజు ఇది ఉండటం వల్ల మా వారు గండం నుంచి బయటపడ్డారు. ఇది లేకపోతే తలకు దెబ్బ తగిలితే ఏమైపోయేవారు? అది తలుచుకుంటే మాకు భయంగా ఉంది, చాలా బాధగా ఉంది. మా పిల్లలు అయితే ఏడు చేసేసారు, చాలా కష్టంగా ఉంది, బాధగా ఉంది. ఇది మాత్రం లేకుండా ప్రయాణం చేయబాకండి. మీ గురించి మీరే ఆలోచించుకుంటాం కాదు, మేము వెళ్ళగలుగుతాము, మేము ప్రయాణం చేస్తాం, మాకు ఇది వద్దు అని గరానుగా ఉండబాకండి. పెళ్లి కాని పిల్లలు కూడా, వయసులున్న పిల్లలు కూడా తల్లిదండ్రులు మాట ఇంటర్లో అప్పుడు వినండి, అమ్మా నాన్న చెప్పిన మాట వినండి, ఇది పెట్టుకుని ప్రయాణాలు చేయండి. గుంటల్లో నొప్పి అంటున్నారు ఇప్పుడు మా వారికి. డాక్టర్ గారు టెస్టులు, మామూలు టెస్టులు చేసి సాయంత్రం రమ్మన్నారు. సాయంత్రం కూడా ఇవన్నీ తీస్తామన్నారు. తీసినా రేపు చెబుతామన్నారు. బాగా నీరసంగా ఉన్నారు ఈయన. ఇంతవరకు తగిలితే శరీరానికి తగిలింది అనుకో పర్వాలా, మనం బతికి బయటపడతాం. తలకు తగిలితే ప్రాణాలే పోతాయి. అందుకని జాగ్రత్తలు తీసుకోండి. ఇది చెప్తామని మీకు ఈరోజు వీడియో తీసా. అలా అంటే చాలా జాగ్రత్తలు తీసుకోండి, అమ్మా నాన్న మాట వినండి, మంచి నిర్ణయాలు తీసుకుని. పోలీసు వాళ్ళు మన మంచిగా చెప్తారు. రోడ్డు మీద వెళ్తున్నా ఇది పెట్టుకోలేదని బండ్లు ఎందుకు ఆపుతున్నారు? మన మంచి కోసమే, మన సేఫ్టీకి ఇంటికి రావాలని, మనం వెళ్ళే పని సేఫ్టీకి వెళ్ళాలని మనకు చెప్తున్నారు. ఎవరు చెప్పినా మనం ఎంత మన మంచి కోసమే. ఎవరు చెప్పినా, పోలీసు వాళ్ళు చెప్పినా ఎవరు చెప్పినా మన కోసమే, మన కుటుంబం కోసం, మనం క్షేమంగా వెళ్ళి సంతోషంగా ఇంటికి రావాలని. అందువల్ల ఇదిగో ఈరోజు మా వారి ఇంటికి వస్తే మాకు నీరసంగా ఇంటికి వచ్చి ఎవరు తీసుకొచ్చి వదిలిపెట్టి వెళ్ళారు హాస్పిటల్లో చూపించి, మాకు తెలియదుగా. అందువల్ల ఈ జాగ్రత్తలు తీసుకోండి. చూడు, ఇదే ఇంత ఈ రకంగా గీసుకుపోయింది చూడండి, ఎట్ట గీసుకుపోయి ఎంత గీతలు పడ్డాయి చూడండి. ఇదే తలక తగిలితే మనిషి ప్రాణం ఏంటి?
సేఫ్టీకి ఇంటికి వచ్చేవారు ఆయన. ఇది లేకపోతే, ఇది ఉండటం వల్ల ఆయన గాయాలతో బయటపడ్డారు. అసలే సన్నగా ఈగ్గా ఉంటారు మా వారు. కళ్ళు తిరుగుతున్నాయి కదా, ఇంటి దగ్గర ఉండొచ్చుగా, నాతో కూడా అలా కళ్ళు తిరుగుతున్నాయి అని. కళ్ళు తిరుగుతున్నాయి, ఇంటి దగ్గర కళ్ళు తిరుగుతున్నాయి అంట. షుగర్ బిళ్ళ వేసుకోవచ్చు, ఆడికి వెళ్ళి నా టిఫిన్ తినేసుకుంటా, ఇంట్లో టిఫిన్ తినమంటే ఇప్పుడు నాకు ఆకలి కావట్లేదు, నేను ఆడికి వెళ్ళి తినేసి వేసుకుంటానని చెప్పి వెళ్ళారు. అందువల్ల జాగ్రత్తలు తీసుకోండి. హెల్మెట్ లేకుండా మీరే కాదు, మీ వెనకమాల కూర్చున్న వాళ్ళు కూడా హెల్మెట్ కావాలి. మీ వెనకమాల కూర్చున్న వాళ్ళు స్కూటీ మీద బైక్ మీద వెళ్ళినా మీ వెనకమాల కూర్చున్న వాళ్ళు కూడా హెల్మెట్ కావాలి. ముందు కూర్చున్న వాళ్ళు కావాలి, వెనకమాల కూర్చున్న వాళ్ళు కావాలి. చాలా జాగ్రత్తలు తీసుకోండి, జాగ్రత్త ప్రయాణం చేయండి. 40 మంది వెళ్తేనే ఈ రకంగా గాయాలు తగిలి ఈ రకంగా దూసుకుపోయింది రోడ్డు మీదకి దొర్లుకుంటూ వెళ్ళిపోయారంట ఈయన. అదే స్పీడ్గా వెళ్తే పరిస్థితి ఎట్లా ఉండేది? ఇంకా గాయాలు తగిలాయో, ఇంకా డేంజర్లో పడేవారు ఈయన. కాళ్ళు ఇరిగాయో, నడుము ఇరిగేదో. అందువల్ల మీరు ఏదైనా పని మీద వెళ్ళాలనుకుంటే వాడికి ముందే వెళ్ళండి, స్లోగా వెళ్ళండి, స్లోగా వెళ్ళి స్లోగా ఇంటికి రండి. స్పీడ్ మాత్రం వెళ్ళబాకండి. చూడండి ఎట్లా జరిగిద్ది. ఈ హెల్మెట్ ఎవరికైనా అవసరం. ఇది తీసుకున్నాకే ప్రయాణం చేయండి. అయిపోయిందండి, స్టవ్ బంద్ చేసుకోండి. అయిపోయింది. ఈ కూర అట్లా చేసుకోండి. మసాలాలు కానీ ఏమీ లేకోకుండా, కావాలంటే మీకు ఇష్టమైతే అన్ని మసాలాలు అన్నీ వేసుకోవచ్చు, ధనియాల పొడి కూడా వేసుకోవచ్చు. అదే నేను ఉప్పు కారంతోనే వండాను. కమ్మగా ఉండిద్ది, టేస్ట్గా ఉండిద్ది. చపాతీలో తినచ్చు, రైస్లో తినచ్చు. ఇట్లా చేసుకోండి. దీంట్లో ఎన్నో రకాల కూరలు ఉన్నాయి, అన్నీ చూద్దాం, అన్నీ పెడదాం. మీ చూడండి, చూస్తే మీరు నచ్చుకోండి. నాకు తెలిసిన కూరలు ఉండి నేను పెడతాను, మా పెద్దలు నేర్పించినవి. సరే, అంతే. ఈరోజు వీడియో అంతేనండి.